విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఆరిలోవ సూర్యతేజ నగర్ సమీపంలో ఉన్న అయ్యప్ప స్వాముల అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈరోజు కార్యక్రమంలో ఉపకార ట్రస్ట్ అధినేత S S L S creations chairman Kancharla Achyutarao పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ గురువారం నుండి అయ్యప్ప స్వాములకు అన్న సమారాధన కార్యక్రమాన్ని పద్దెనిమిది రోజుల పాటు కొనసాగిస్తామన్నారు.
ఈరోజు సూర్యతేజ నగర్ ఆరిలోవ పోలమాంబ టెంపుల్ పీఠం దగ్గర మరి మూడు వందల మంది స్వాములకని ఈరోజు ఈ భిక్ష కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి అయ్యప్ప స్వాములు, భవానీ భక్తులు కూడా ఈ యొక్క ఈ యొక్క పీఠంలో వాళ్ళు రోజు మధ్యాహ్నం భిక్ష అనేది చేయడానికి వీలుగా ఉండేటట్టు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి అన్ని చోట్ల కూడా రేపటి నుంచి చాలా చోట్ల ఈ యొక్క మేము పెట్టిన చాలా పీఠాలు కూడాను రేపటితో క్లోజ్ అవుతున్నాయి. మరి ఇంకా స్వాములు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి రేపు పదిహేనవ తేదీ వరకు ఈ యొక్క పోలమాంబ టెంపుల్ దగ్గర ఈ పీఠాన్ని మేము కంటిన్యూ చేయదలిచాము. మరి స్వాములందరూ వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడకూడదన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి అయ్యప్ప స్వాములు, భవానీలు, మిగతా ఏ మాలలో ఉన్న ప్రతి ఒక్క స్వామి కూడా వచ్చి పరిపుష్టిగా వాళ్ళు భోజనం చేసి వాళ్ళ దీక్షని పరిపూర్ణంగా నిర్వర్తించాలని మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.